ఇప్పుడు మా ఊరి వినాయకులు, మా ఊరిలో ఎన్ని వినాయకులు ఉన్నాయి, ఎట్లెట్ల వెరైటీలు ఉన్నాయి అనేది మీకు చూపిస్తా. ఈ వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఎందుకంటే మంచి మంచి మట్టి గణపతులు కూడా ఉన్నాయి. అవి మీకు ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మావని అర్తిన్ గౌడ్ యొక్క గణపతి యూత్ ఇది. ఈ మట్టి గణపతి.
అది కూడా మట్టి.
ఇది క్యారమ్ బోర్డు గణపతి కాడ. ఫ్రెండ్స్, ఇది నైస్ బాయ్స్ యూత్ గణపతి. వీళ్ళు ప్రతి సంవత్సరం మట్టి గణపతి పెడతారు. సంవత్సరాల నుంచి వీళ్ళు మట్టి గణపతి పెడతారు. వీళ్ళు కూడా ఒక మట్టి గణపతి పెట్టడానికి ఇది ఒక యూత్ ఒకటి ఆదర్శం. ఇక్కడ చిన్న చిన్న మట్టి గణపతులు కూడా చక్కగా ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి. ఇది రైడర్స్ యూత్ వినాయకుడు. ఇది సాయిబాబా గుడి ఆవరణలో నిలిపారు. సో ఇప్పుడు ఏంటంటే మన వినాయకుని ఫేస్ పైన చూస్తుంటే సాయిబాబా ముఖ చిత్రం కనిపిస్తుంది. ఓకే, ఈ వినాయకుడు కూడా చాలా అందంగా ఉన్నాడు. మీరు ఒక్కొక్క వినాయకుడిని కూడా చూసుకుంటూ మీరు మీకు నచ్చిన వినాయకుడిని మీరు కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయొచ్చు, ఏ యూత్ అనేది. ఓకే, నెక్స్ట్ ఇది ఫ్రెండ్స్ యూత్ వినాయకుడు. ఫ్రెండ్స్ యూత్ వినాయకుడు ఇది. దీన్ని కూడా నిలిపారు. ఇది షట్టర్లో కొంచెం డెకరేషన్ కూడా చాలా వైట్ క్లాత్ బ్యాక్గ్రౌండ్తో మంచిగా చేసారు. ఇది గోనెకాపు రెడ్డిస్ యొక్క వినాయకుడు. ఇది మట్టి వినాయకుడు. ఇది 3 ఫీట్లు ఉంటాయి. ఇది మనం వెళ్ళినప్పుడు ఈ వినాయకుడు తీసేటప్పుడు వాళ్ళకు పూజా కార్యక్రమాలు కూడా నడుస్తున్నాయి. అదే టైంలో కూడా వాళ్ళు అంత దేవుని కృపలో మంచి అక్కడ కూర్చున్నారు వాళ్ళంతా. అదే టైంలో కూడా ఇది పులిహోర కూడా వాళ్ళు కలిపారు. సో ఏంటంటే వినాయకుని కదిలిస్తున్నారు అంట. కదిలించేటప్పుడు ఎందుకంటే లాస్ట్ డేట్ కాబట్టి పులిహోర అనే కార్యక్రమం కూడా వాళ్ళు ప్రసాదం స్వామివారికి చూపిస్తున్నారు. మనం వెళ్ళే టైంకి ఆ పూజా కార్యక్రమంలో మనం కూడా సేవలో మునిగిపోయాం. ఇది హిందూ సేన వినాయకుడు. ఇది పిల్లలు హిందూ సేన అని వాళ్ళు పిల్లలు రూమ్లో నిలుపుకున్నారు. ఇది సోమనాథ్, ఇది స్పెషల్. ఇది సోమనాథ్ వినాయకుడు. ఇది సోమనాథ్ అనే యువకుడు. ఇది గత చాలా ఏళ్ళ నుంచి వెళ్ళి స్పెషల్గా ఒక్కోడే నిలుపుతాడు. చాలా భక్తి శ్రద్ధతో ఈ వినాయకుడిని నిలుపుతాడు. ఇది మడిగే వినాయకుడు, అంటే ఇది మడిగే యూత్, మడిగే యూత్ వినాయకుడు. ఇది మడిగలో నిలిపారు, ఇటిక్యాల విలేజ్లో. ఈ వినాయకుడు చాలా అందంగా ఉన్నాడు చూడండి.
ఇది వాళ్ళ డెకరేషన్. నెక్స్ట్ ఇది పద్మశాలి సేవా సంఘం వాళ్ళు నిలిపిన వినాయకుడు. ఇది కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్, ఇది వినాయకుడు వచ్చేసి. నెక్స్ట్ ఇది గుడేటి రెడ్డి యూత్ వినాయకుడు. గుడేటి రెడ్డి సంఘం ఉంది కదా, వాళ్ళు వాళ్ళ యొక్క ఫంక్షన్ హాల్లో నిలిపినటువంటి వినాయకుడు. ఇది కూడా అందంగానే ఉన్నాడు వినాయకుడు, చాలా బాగున్నాడు. ఇది మనం వెళ్ళినప్పుడు పిల్లలు కూడా అక్కడ గుడేటి రెడ్డి పిల్లలు కూడా జై బోలో గణేష్ మహారాజుకి అనుకుంటూ నినాదాలు మంచిగా చేశారు. వాళ్ళు కూడా మంచి దేవుని కృపలో నిమగ్నమయ్యారు. ఇది ఒక వినాయకుడు ఫ్రెండ్స్. ఇది కూడా ఇది చిన్న రూమ్లో నిలుపుకున్నారు. ఇది గరుడ యూత్ వినాయకుడు, ఇటిక్యాల గరుడ యూత్ వినాయకుడు. ఇది కూడా చిన్న పిల్లలు ఒక ఆడకట్లో నిలుపుకున్నటువంటి వినాయకుడు. మనం వెళ్ళినప్పుడు వీళ్ళు కూడా పూజ కార్యక్రమంలో వాళ్ళు కూడా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇది గంగపుత్ర వినాయకుడు. గంగపుత్ర సంఘం వాళ్ళ ఆధ్వర్యంలో నిలిపినటువంటి వినాయకుడు. గంగపుత్రులు అంటే వాళ్ళు జిమ్మలు కదా, సో ఆ రకంగా వాళ్ళు గంగపుత్రులని వాళ్ళు గంగపుత్ర మోడల్గానే వినాయకుడిని నిలుపుకున్నారు. ఇది లగాన్ స్పోర్ట్స్ యూత్ వినాయకుడు. ఈ లగాన్ స్పోర్ట్స్ వినాయకుడు ఇది కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్, చూడండి. నెక్స్ట్ ఇది వచ్చేసి అంబేద్కర్ యూత్ వినాయకుడు. అంబేద్కర్ ఈ వినాయకుడు మనము వెళ్ళినప్పుడు వీళ్ళు కూడా పులిహోర తయారు చేసే కార్యక్రమంలో వాళ్ళు ఉన్నారు. ఈ వినాయకుడు చాలా బాగున్నాడు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. మనము వినాయకుడిని తీసుకొని మనం వచ్చేసినాం. నెక్స్ట్ ఇది బజరంగ్ దళ్, బజరంగ్ దళ్ వినాయకుడు. ఇది చాలా హైట్గానే ఉంది. ఈ వినాయకుడు కూడా చాలా అందంగా ఉన్నాడు. నెక్స్ట్ ఇది శివాజీ సేనా యూత్, శివాజీ సేనా యూత్ వినాయకుడు. ఈ వినాయకుడు కూడా చాలా అందంగానే ఉన్నాడు ఫ్రెండ్స్, ఇది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాక్ పాంతర్ వినాయకుడు. ఈ వినాయకుడు లైటింగ్ కూడా వీళ్ళు రూమ్లో పెట్టుకున్నారు కానీ కొంచెం చిన్నగా లైటింగ్ అరేంజ్ చేసుకున్నారు కానీ కొద్దిగా లైటింగ్ డల్ అయింది. కానీ ఇది కూడా మట్టి వినాయకుడే. నెక్స్ట్ ఇది రాక్ స్టార్ యూత్.
Rock star youth, rock star youth వినాయకుడు. ఇది కూడా చాలా మంచిగా డెకరేషన్ చేశారు ఈ వినాయకుడిని కూడా. నెక్స్ట్ ఇది ఫోకస్ యూత్ వినాయకుడు ఫ్రెండ్స్. ఇది మట్టి గణేశం పూజిద్దాం అనేది కొటేషన్ వీళ్ళు కూడా మంచిగా వేశారు. మట్టి గణపతిని వీళ్ళు నిలిపారు. మనము ఈ వినాయకుడిని తీసేటప్పుడు వెళ్ళినప్పుడు కూడా వీళ్ళు పులిహోర కార్యక్రమంలో వాళ్ళు ఉన్నారు.
పులిహోర.
ఫోకస్ యూత్ ఇది ఒకటి. ఇది కూడా అందంగానే ఉంది ఫ్రెండ్స్, ఇది వినాయకుడు కూడా. నెక్స్ట్ ఇది ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ యూత్ అని చెప్పేసి వీళ్ళు కూడా, ఈ వినాయకుడు కూడా అందంగానే ఉన్నాడు. వీళ్ళ డెకరేషన్ కూడా చాలా బాగానే చేసారు. మనం వెళ్ళినప్పుడు ఒకప్పుడే పూజ అయిపోయింది, పూజా కార్యక్రమం ముగిసింది. చాలా మంది భక్తులు పెద్ద ఎత్తున అక్కడ హాజరయ్యారు. నెక్స్ట్ ఇది వీకింగ్స్ యూత్ ఇటిక్యాలది. ఓకే, ఈ వినాయకుడు కూడా చాలా అందంగానే ఉన్నాడు. మనం వెళ్ళినప్పుడు అక్కడ పూజా కార్యక్రమం నడుస్తుంది అప్పుడే వాళ్ళు కూడా పూజలో నిమగ్నమైనారు. మీరు కూడా ఏ వినాయకుడు నచ్చిన మీరు కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో.